Praise Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుకుందాం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మన స్థితి కొద్దిగా ఉన్నను తుదకు మహాభివృద్ధిగా మారుతావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఎప్పుడు మన స్థితి మారుతుంది, ఎప్పుడు మనము మహాభివృద్ధిగా మార్చబడతాము అని మనం ఆలోచించినప్పుడు దేవుని వాక్యం అంటుంది, 5వ వాక్యంలో రాయబడి ఉందండి, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, ప్రభు యొక్క ఆలోచన ఏమిటంటే మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోనే ఉండాలి అనేది కాదు, కానీ మనం అభివృద్ధి చెందాలి. ఎంత అభివృద్ధి చెందాలి అని అంటే మహాభివృద్ధిగా మారాలి అనేది దేవుని యొక్క ఆలోచన అండి. చూడండి, అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఒక చోట విత్తినది ఒకరు, నీరు పోసినది మరొకరు, ఎరువు వేసినది వేరొకరు, కానీ వృద్ధి చేసినది దేవుడే అని దేవుని వాక్యం అంటుంది. అంటే దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే వృద్ధి చేయబడాలి, ఒక వ్యక్తి వృద్ధి చేయబడాలి. అది చేతి పనిలో కానీ, ఆత్మీయ స్థితిలో కానీ, లేకపోతే మరి వారు కలిగి ఉన్నటువంటి దానిలో వారు వృద్ధి చెందబడి మహాభివృద్ధిగా వారు మారాలి. అందుకనే ఆదాము హవ్వలను దేవుడు చేసినప్పుడు వారిద్దరిని ఆశీర్వదించి వారిద్దరిని కూడా ప్రభు ఇదిగో దీవించి పలికిన మాటలలో, మీరు జనములను ఈ యొక్క భూమిని నిండించి మీరు మహాభివృద్ధిగా మీరు వృద్ధి చెందండి అని అంటాడు. అంటే దేవుని యొక్క ఆలోచనలో ఒక వ్యక్తి వృద్ధి చెందటం అనేది ఎంతో ప్రాధాన్యతగా మనకు కనబడుతూ ఉంది. ఈరోజు నేను అంటాను, ఏ పని చేసినా కలిసి రాక, లేకపోతే కుటుంబ వ్యవస్థలో కలిసి రాక, లేకపోతే ఒకప్పుడు బాగా బతికామండి, ఈ రోజుల్లో మా జీవితాలు ఇలాగైపోయాయి, మా కుటుంబ పరిస్థితి ఇలాగైపోయింది, అప్పులలో బంధించబడ్డాం, అనారోగ్యాలలో బంధించబడ్డాం, ఇదిగో మరి సమాధానం లేదు, మనసుకు నెమ్మది లేదు, ఇలాగా ఎంతోమంది కూడా చెప్తున్న మాటలు మనం వింటున్నామండి. కానీ ఈరోజు నేను అంటాను, మొదట ప్రభువుని మనం వెతికితే, ప్రభువును మనము జాగ్రత్తగా ఆయన్ని బతిమలాడుకుంటే, మనము యథార్థంగా మనం బ్రతికితే దేవుని వాక్యం అంటది, ఆయన మన యందు శ్రద్ధ నిలుపుతాడట. ఇదిగో మన యొక్క నీతికి తగినట్లుగా నివాస స్థలాన్ని వర్ధిల్లింపజేస్తాడు, మన స్థితి అభివృద్ధిగా మారుతుంది అంటున్నాడు. కనుక ఆ రీతిగా మనము కూడా నడుచుకోవటానికి ప్రభు సహాయం చేయలాగున ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలం మందు నైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమైన ప్రభా, మా జీవితాల్లో నా తండ్రి నైనా అయ్యా, ఇదిగో నా ప్రభా ప్రారంభంలో అయా నా తండ్రి, ఇదిగో నా ప్రభా చిన్నగా ఉన్నను అయా కొద్దిగా ఉన్నను నా తండ్రి, తుదకునైనా మహాభివృద్ధిగా మమ్మల్ని మీరు మార్చండి. ఆత్మీయ జీవితంలో అయినా అయా చేతి పనులలో అయినా అయా నా తండ్రి నైనా, అంతేకాక ఇదిగో సంఘాలు, సేవ అయా నా తండ్రి నైనా ప్రార్థనా జీవితం ప్రతి విషయంలో కూడా అయా మేము మహాభివృద్ధిగా మారునట్లుగా మీరు సహాయం చేసి కృప చూపమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.